Welcome back to Sweety World. ఈరోజు మా Family అందరము Tirumala కొండకి అలిపిరి మెట్ల మార్గం నుంచి నడుచుకుంటూ వెళ్తున్నామండి. అలిపిరి మెట్ల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ టెంకాయ కొట్టి స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ కొన్ని మెట్లు ఎక్కాక మీకు అలిపిరి పాదాల మండపం Temple ఉందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని మీ ప్రయాణాన్ని మొదలు పెట్టొచ్చండి. అలిపిరి మెట్ల మార్గంలో 3550 మెట్లు ఉంటాయండి. ఇప్పటికీ 600 స్టెప్స్ ఎక్కామండి. ఇంకా 2950 స్టెప్స్ ఉన్నాయండి. ఈ మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు భక్తులు పసుపు కుంకుమలు పెడుతూ వస్తారు. కొందరు చూస్తున్నారు కదా, అలా కర్పూరం పెడుతూ వస్తారండి. నడుచుకుంటూ కొండకి వెళ్ళడం చాలా కష్టమని అనుకునేదాన్నండి. కానీ మొదటిసారి శ్రీనివాస మంగాపురం నుంచి ఉండే మెట్ల మార్గం నుంచి కొండకు వెళ్ళానండి. దాని తర్వాత తెలిసింది దేవుణ్ణి స్మరించుకుంటూ వెళ్తే ఎలాంటి కష్టం అనిపించదని. సేమ్ అదే ఫీలింగ్తో నేను ఇప్పుడు రెండోసారి అలిపిరి మెట్ల మార్గం నుంచి స్వామివారిని దర్శనం చేసుకుందామని నడుచుకుంటూ వెళ్తున్నానండి. మా హస్బెండ్ అయితే ఇలా నడుచుకుంటూ కొండకి చాలాసార్లు వెళ్ళారంటండి. ఇక్కడ కనిపిస్తున్నాయే నామాలు, ఈ నామాల్ని నేను రోజు మా ఇంటి దగ్గర నుంచి చూసేదాన్నండి. ఈ నామాలు దూరం నుంచి ఎంత బాగా కనిపిస్తుందంటే కొండ మధ్యలో నుంచి స్వామివారి నామాలు చాలా బాగుంటాయండి. ఆ నామాల దగ్గరికి ఈరోజు నేను నడుచుకుంటూ వచ్చానని చాలా సంతోషంగా ఉందండి.
మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు మీకు ఆకలిగా అనిపిస్తే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మీరు కావాలంటే తినొచ్చు. 2500 స్టెప్స్ ఎక్కేసామండి. ఇంకొక 1050 స్టెప్స్ ఉన్నాయండి. మా హస్బెండ్ పిల్లలు కొంతసేపు అలా అని కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. రోడ్ కూడా కనిపిస్తుంది చూడండి. వచ్చేసామండి ఆంజనేయ స్వామి దగ్గరికి. చూస్తున్నారు కదా. మాకైతే మెట్ల మార్గంలో ఎన్ని జింకలు కనిపించాయో తెలుసా అండి. మీరు కూడా చూడండి ఎంత బాగున్నాయో జింకలు. ఎంత బాగుంటుంది కదండి ఈ ఫీలింగ్, మన వాళ్ళతో అలా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ కొండకి వెళ్తూ ఉంటే.
ఆల్మోస్ట్ 2800 స్టెప్స్ పైనే నడిచేసామండి. ఇక్కడ నుంచి రోడ్డు మార్గంలో వెళ్ళాల్సి వస్తుందండి. ఇక్కడి నుంచి కొంచెం జాగ్రత్తగా ఒక సైడ్లో వెళ్తూ ఉండాలండి. ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళండి, ఎందుకంటే వెహికల్స్ మన పక్కనే వెళ్తూ ఉంటాయి. నడుస్తూ ఉండగానే మాకు తెలియకుండానే చీకటి అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయాక చూడండి ఎలా కనిపిస్తుందో రోడ్డు. 3000 స్టెప్స్ ఎక్కేసామండి. ఇంకొక 550 స్టెప్స్ మాత్రమే ఉంది కొండకు చేరుకోవడానికి. సక్సెస్ఫుల్గా నడిచేసామండి, చేరుకునేసాము కొండకి. ఇంకా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రూమ్ తీసుకుందామని వెళ్తున్నామండి. మీరు నడిచే ముందు లగేజ్ ఇచ్చుంటారు కదా కింద, అది రైట్ సైడ్లో కనిపిస్తుంది కదండి, అక్కడ మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మేము మా రూమ్ తీసుకునేసామండి. చూస్తున్నారు కదా మా రూమ్ దగ్గర నుంచి స్వామివారి ఆలయం ఎంత బాగా కనిపిస్తుందో. దర్శనం అయిపోయాక పక్కనే ఉన్న వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్తున్నామండి. Tirumala కు వచ్చిన ఏ భక్తులైనా స్వామివారి అన్నప్రసాదం తినకుండా ఉండరు కదండి. మేము కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడే తినేసి వెళ్తామండి. Govindha Govindha. ఆ స్వామివారి ఆలయం ముందు కొద్దిసేపు కూర్చొని మన కష్టాలన్నీ మర్చిపోయి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ కూర్చుంటే ఎంత మంచి ఫీలింగ్ తెలుసా అండి మీకు. ఇక్కడేనండి స్వామివారికి టెంకాయలు కొట్టే ప్రదేశము. ఇక్కడ టెంకాయలు కావాలనుకున్న వాళ్ళు కొట్టి కర్పూరము వెలిగిస్తారండి. Govindha Govindha. ఓకేనండి, see you in the next video. Bye bye.